సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే శుభ సమయం. భోగినాడు చలిని పారద్రోలేలా కష్టాలను తిరిగిపోవాలంటూ భోగి మంటలు వేస్తారు. చిన్నపిల్లలను రేగిపళ్లతో అభిషేకిస్తూ ఆనందంగా జీవించాలంటూ పెద్దలు ఆశీర్వదిస్తారు. ఆడపిల్లలు అందంగా ముస్తాబై ముసిముసి నవ్వులతో వాకిళ్లలో రంగవల్లులు తీర్చిదిద్దుతూ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. గొబ్బెమ్మల అలంకారంతో రంగురంగుల హంగులతో మెరుస్తున్న ముచ్చటగా ముస్తాబైన గుమ్మాల ముందు హరిదాసులు ప్రత్యక్షమై శ్రీహరిని కీర్తిస్తూ తమ గానంతో అలరిస్తూ కదులుతుంటారు. సంక్రాంతి నాడు పిల్లలంతా ఒక్కచోట చేరగా అక్కడంతా పతంగుల కోలాహలం. ఆలయాల సందర్శనాల సంబరాల నడుమ సంక్రాంతి అంటే సకల శుభాలను ప్రసాదించే ముచ్చటైన పండుగ. కనుమనాడు వ్యవసాయం, పాడి పంటలు సమృద్ధిగా జరిగిన సూచనగా పశువులని అలంకరించి పూజిస్తారు. ఇష్టమైన వంటల ఆరగింపుల ఆనందాలు. పల్లె పట్టణం తేడా లేకుండా సంక్రాంతి మానవ జీవితానికి నూతన ప్రారంభం. సంక్రాంతి అంటే ఆహ్లాదం. సంక్రాంతి అంటే సకల వినోదాల సమ్మేళనం. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.